రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదిహేను కేంద్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ ఒక జీవో ఇచ్చింది ఏమని వేవర్ ఆఫ్ ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అండ్ లాసెస్ అండ్ ట్రాన్స్మిషన్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ జనరేటెడ్ ఫ్రమ్ సోలార్ అండ్ విండ్ సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ ఇది జనవరిలో వచ్చింది కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది సోలార్ నుంచి విండి నుంచి కనుక ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ జరిగితే పవర్ పర్చేజెస్ కనుక జరిగి ట్రాన్స్మిషన్ జరిగితే ఆ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ని వేవ్ చేస్తున్నాము అని చెప్పి ఇచ్చింది ఇప్పుడు జనవరి ఇరవై ఒకటి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సిక్కి అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఇది ఎవరిది కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎప్పుడు లెటర్ రాసింది ఇది జనవరిలో ఎగ్జామ్షన్స్ వస్తే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ప్రతిపాదన పంపించింది మీరు ఒక టెండర్ పిలిచారు గ్రీన్ ఎనర్జీ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా మీరు ఒక టెండర్ పిలిచారు మీకు సుమారుగా ఒక తొమ్మిది వేల మెగావాట్లో పదివేల మెగావాట్లో కావాలని చెప్పని మీకు వచ్చిన టెండర్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు లోయెస్ట్ రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు యాభై ఏడు పైసలు వరకు వచ్చినాయి మీకు మేము ఆ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ ఉన్నాయి కాబట్టి అదే రెండు నలభై తొమ్మిదికి ఇస్తాము అని చెప్పి ప్రతిపాదన పంపించింది కేంద్ర ప్రభుత్వ సంస్థ అదాని పంపల కేంద్ర ప్రభుత్వ సంస్థ పంపించింది అప్పటికి గ్రీన్ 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 ఎనర్జీ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థ టెండర్లు పిలిస్తే అదేనికి కరెంట్ ఎందుకు రైతులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వటం కోసం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా అంటే దాదాపుగా దానికి కావాల్సిన కరెంట్ అంతా కూడా సంవత్సరం సంవత్సరం రైతుల వాడకం పెరుగుతుంది కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం అంటే ప్రజల మీద భారమే దానికోసం అని చెప్పని దాన్ని అతి తక్కువ రేటు గనుక మనం ఒప్పందం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద భారం తగ్గుద్ది అని చెప్పిన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెండర్లు పిలిస్తే ఆ టెండర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చారు ఎందుకు ఏడుపు మీ ప్రోద్బలమే బలమే కదా కోర్టులన్నీ ఆ రోజు ఎలా పనిచేసినాయో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద జీవో వస్తే జీవో బయటికి రాకుండానే కొంతమంది న్యాయం న్యాయమూర్తులు ఉన్నారు చాలా మంచి వాళ్ళు అస్సలు కనీసం కాగితం మొక్క లేకుండా ఎఫిడవిట్ మీద స్టేలు ఇచ్చినటువంటి కేసులు ఉన్నాయి ఎఫిడవిట్ మీద కేసులు డాక్యుమెంట్ జీవోలు కానీ ఏమీ లేకుండా ఫిటిఫిట్ల మీద ఇచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు పేర్లు అనవసరం వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి ఆ స్థితిలో మీరు కోర్టు నుంచి మీ ప్రాద్బలంతో స్టే వచ్చింది ఆ టెండర్ల మీద స్టే వస్తే ఇలా కేంద్ర ప్రభుత్వ సంస్థ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతిక సంవత్సరాలు అదే రేటుకి మేము ఇస్తాము అని చెప్పింది ఏం తప్పేంటి దీన్ని తప్పుపడుతున్నాడు రామజీరావు గారు అబ్బాయి దీన్ని తప్పుపడితే నేను అడుగుతాను మన చుట్టం మీకు ఇష్ట దైవం రెండు వేల పదహారులో చేసుకున్న అగ్రిమెంట్ సెక్కీతో అదే కంపెనీ కదా సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది అగ్రిమెంట్ మొత్తం ఇక స్టాంపులు కూడా ఉన్నాయి చూసుకోండి గవర్నమెంట్ స్టాంపులు రెండు వేల పదహారులో అగ్రిమెంటు రెండు వేల పదహారు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల పదహారు ఒకటి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిదికి ఈ సర్టిఫికెట్ ఈ స్టాంప్ వేశారు అగ్రిమెంటు ఈ అగ్రిమెంట్ ఏం చెప్తుంది ఈ అగ్రిమెంట్లో ఆయన పాతికేళ్ళు ఏమి సంవత్సరానికి ఆరు నెలలు కొన్ల పాతికేళ్ళు అగ్రిమెంటు సెకీతో పాతికేళ్ళు ఎంత ఖర్చు ఎంత రేటు అనుకుంటున్నారు నాలుగు రూపాయలు యాభై పైసలకి యూనిట్ ఇరవై ఐదు సంవత్సరాలకి నాలుగు రూపాయలు యాభై పైసలకి మరి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జమ్షన్ లేదు ఆ రోజుకి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జమ్షన్ లేదు నాలుగు రూపాయల యాభై పైసలు ప్లస్ ఖర్చుల అదనం రామజర్య అబ్బాయి గారు మీరు రాశారు కదా అదనం అని ఆ అదనం ఇక్కడ ఈ ఖర్చుల అదనం రాస్తే ఇది తప్పు కాదు ఇది బూతు కాదు జగన్ చేస్తే బూతు నాలుగు రూపాయల యాభై పైసలు ఖర్చుల అదనం కొంటే పాతికేళ్లకి ఈ రాష్ట్ర శ్రేయస్సు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతికేళ్లకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఖర్చులు లేకుండా అదనపు ఖర్చులు లేకుండా జగన్ కొంటే అది బూతు అవినీతి ఆయన రాస్తాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జి పంతొమ్మిది దాకా విద్యుత్ ఒప్పందాలు మొత్తం చూసుకుంటే నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు చొప్పున మూడు వేల నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు అంటే నేను చదివి ఒక కేటగిరీ నాన్ కన్వెన్షన్ అంటే నాన్ రెనూవబుల్ ఎనర్జీ నుంచి వచ్చేది ముప్పై నాలుగు తొంభై నాలుగు మెగావాట్లు నూట ముప్పై మూడు ఒప్పందాలు నాలుగు రూపాయల ఎనభై ఇరవై నాలుగు పైసలు చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలకి సోలార్ పవర్ ముప్పై ఆరు ఎగ్రిమెంట్లు ఆరు రూపాయలు తొంభై తొమ్మిది పైసలకి పదిహేను వందల మెగావాట్లు ఇరవై ఐదేళ్లకి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్ రామచరి అబ్బాయి గారు నిద్ర నటించబాకండి వినండి ఒకసారి చూడండి ఇవి కూడా ఈ కాగితాలు కూడా చూసి రాయండి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్ పదిహేను వందల మెగావాట్లు పాతికేళ్ళు అదే నెలలో పంజాబ్ అగ్రిమెంటు ఆరు రూపాయలు ఎనభై పైసలు మరి ఆ పంతొమ్మిది పైసలు ఎవరు ఎత్తినట్టు పంజాబ్లో ఇదే నెలలో అగ్రిమెంట్లు జరిగినాయి సోలార్ పవర్లో ఆరు రూపాయల ఎనభై పైసలకి మరి ఎవరు ఎత్తినట్టు తెలంగాణలో నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకి అదే సంవత్సరంలో అదే సంవత్సరంలో తెలంగాణలో అగ్రిమెంట్లు జరిగినాయి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు సోలార్ నుంచి తెలంగాణ ప్రభుత్వం నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకి అగ్రిమెంట్ చేసుకుంది పాతికేళ్లకి మరి పైనంత ఆ మార్జిన్ ఎవడెత్తినట్టు చెప్పండి ధర్మం చెప్పాలి కదా ధర్మం చెప్పడం రాదా ధర్మం ఒక పాదం మీద నడుస్తాం చంద్రబాబు పాదం మీదే విండ్ పవర్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాలుగు రూపాయలు ఎనభై మూడు పైసలకి పాతికేళ్లకి నాలుగు రూపాయలు ఎనభై మూడు పైసలకి సుమారుగా ఇది ఒక మూడు వేల మెగావాట్ విండ్ నాలుగు వేల మెగావాట్ సోలార్ ఒక మూడు వేల మెగావాట్ తమిళనాడు గుజరాత్ మరి ఇంకొన్ని రాష్ట్రాలు మూడు నలభై ఆరుకే అగ్రిమెంట్ చేసుకున్నాయి పాతికేళ్ళకి మూడు రూపాయలు నలభై ఆరు పైసలకి మరి ఇవన్నీ ఎవడెత్తేసినట్టు చెప్పాలి కదా ఈ కాగితాలు కనపడవా మనకి రైట్ ఈ గవర్నమెంట్ల కాగితాలే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుని వస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ టారిఫ్ ఆర్డర్ ఇది మొత్తం ఈ బూతులు రాసిన ఆయన మొత్తం ఈ అబద్దాలు రాసిన ఆయనకు తెలుసుది కదా మీకు తెలియపోవచ్చు ఆంధ్రప్రదేశ్ టారిఫ్ ఆర్డర్ ఏంటో తెలుసు కదా ఏపీఆర్ఈసి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ యొక్క టారిఫ్ ఆర్డర్ ఎప్పుడుది మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈ టారిఫ్ ఆర్డర్లో నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ విండ్ పవర్ నాలుగు రూపాయలు అరవై మూడు పైసలు నాలుగు రూపాయలు అరవై మూడు పైసలు నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోలార్ ప్రాజెక్ట్స్ ఐదు రూపాయలు తొంభై పైసలు మన విండ్ పవర్ ఒక నాలుగు వేల మెగావాటు సుమారుగా సోలార్ పవర్ ఒక మూడు వేల మెగావాటు ఇది ప్రభుత్వం ఎవరి ప్రభుత్వం మీ ప్రభుత్వమే కదా మీరు మీ ప్రభుత్వంలో ఇచ్చిన ట్యారిఫ్ ఆర్డరే కదా ఇది అంటే ఐదేళ్లలో మీ ఈ ప్రభుత్వం మీద ఈ రాష్ట్ర ప్రజల మీద వేసిన బండగదు ఇది అంటే మనవాడు చేస్తేనేమో ఆహా ఓహో పాపాలు చేసినా కూడా జగన్ మంచి చేసినా కూడా విషం చిమ్ముతారు ఇది అంత పాపం అసలు ఇది నిజంగా ఈ ఈ లెటర్ ఏదైతే ఉందో ఈ లెటర్ కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినప్పుడు దీనికి ఒప్పుకోకుండా ఉండుంటే మన రెండు పేపర్లు ఏమని రాసి ఉండేవాళ్ళు కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవడి కోసం ఎవడో దగ్గర కరెంటు కొనటం కోసం ఇది తీసుకోలేదని రాసేవాళ్ళ విషం జిమ్మేవాళ్ళ చిమ్మేవాళ్ళు కదా అదే సినిమాలో పరసూరు గోపాలకృష్ణ చెప్తాడు ఎన్టీ రామారావు గారు అలా ఆ క్యాన్సర్ హాస్పిటల్లో ఉంటే వరద వచ్చింది వరదలకి వెళ్ళాడు హాస్పిటల్కి వెళ్ళాడు అదైతే అది రాసుకు ఇదైతే ఇది రాసుకు అని చెప్తాడు డిట్టో పరసూరు గోపాలకృష్ణ పాత్రకి మీకేమైనా తేడా ఉందా తో మీ పేపర్కి ఏమైనా తేడా ఉందా అని అడుగుతున్నాను మీ ఊడికి కదా గడ్డి పెట్టాల్సింది చంద్రబాబు నాయుడికి కదా ఏమయ్యా చిన్న కుర్రాడు మొదటిసారి ముఖ్యమంత్రి రెండు రూపాయల నలభై తొమ్మిది పేసలకి అగ్రిమెంట్ చేసుకున్నాడు నువ్వు అదే కరెంటుని సంవత్సరం ముందు సంవత్సరన్నర ముందు జగన్ ఎక్కే సంవత్సరం సంవత్సరన్నర ముందు ఐదు రూపాయలు తొంభై విండ్ ఏంటయ్యా నాలుగు రూపాయల ఎనభై మూడు పేసలకేమో సోలార్ ఏంటి ఇదేం పోయే కాలం తప్పు కదా అని చెప్పని అడగాలి కదా రాయేశారా అడిగారా పోని రాయరు ఎందుకు జనసొమ్ పెట్టి మీ నాన్నగారికి ఓ పాతిక ఓ పదిహేను కోట్లు ఇరవై కోట్లో పెట్టి మీ నాన్నగారికి సంతాప సభ చేశారు కాబట్టి మీరు అడగరు రాయరు ఇదేంటి చంద్రబాబు ప్రేమ ఉంటే చంద్రబాబుకి మీరు ఏమన్నా పనిచేశారు పేపర్లో బాగా జగన్ని విషయం చిమ్మారు అనుకుంటే ఆయన డబ్బుల్లోంచో పార్టీ డబ్బుల్లోంచి కదా సంతాప సభ పెట్టాల్సింది జనం సొమ్ముతో సంతాప సభ ఏంటి అందుకు మీరు ఈ రుణం తీర్చేసుకుంటారా అంటే ఆయన మీరు రుణం తీర్చుకుంటారు మీరు ఆయన రుణం తీర్చుకుంటారు ఇక ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకున్నానమ్మా వాయినం అంతే కదా పల్లెటూళ్ళ గ్రామాల్లో మామూలుగా ఈ కార్తీక మాసంలో నోలు ఉంటాయి వాయినం ఇస్తారు వాయినం పుచ్చుకుంటారు ఒకళ్ళు ఒకళ్ళు అట్టా ఆయన మీకు చేసేస్తా ఉంటాడు మీకు ఆయన చేసేస్తా ఉంటారు ఇక ఇది ఇది పచ్చి పాపం కదా అంటున్నాను ఇవాళ అసలు ఈ పవర్ సెక్టర్ని సర్వనాశనం చేసింది మాత్రం అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు గొప్పడయ్యా సిగ్గు పడకుండా ఇవాళ కూడా చెప్తున్నాడు సంపద సృష్టిస్తాను అసలు ఆయన నాలుగు టర్ములు సీఎంగా ఉండి ఏం సంపద సృష్టించాడు ఈ రాష్ట్రానికి అప్పులు తప్పితే ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేశారని చెప్పని మాట్లాడారు సిగ్గు లేకుండా నేను అసెంబ్లీలో ఏం చెప్పారు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఎంతో అని చెప్పి చెప్పారు పద్నాలుగు లక్షలు ఎక్కడ ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఎక్కడ అంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రం విడిపోకముందు అప్పు చంద్రబాబు నాయుడు అప్పు జగన్మోహన్ రెడ్డి అప్పు కలిసి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అయితే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పద్నాలుగు లక్షలు అప్పులు చేశాడని చెప్పని మీరు వాగారు సిగ్గు పడకుండా ఏమాత్రం సిగ్గు అనేది లేకుండా ఇవాళ అసెంబ్లీలో ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఉన్న అప్పు అని ఇచ్చారు ఇవాళ మళ్ళీ సంపద సృష్టిస్తా అని చెప్తున్నారు కరెంటు ఛార్జీలు నయా పైసా పెంచడం తగ్గిస్తాను అవసరమైతే నా అనుభవం నా అనుభవాన్ని రంగరించి కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని ఓట్లు అడుక్కుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అడ్డం పెట్టి జగన్ చేశాడు తప్పులు అందుకని మేము మొత్తం పదిహేడు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల భారాన్ని ప్రజల నెత్తిన మీద వేసే పరిస్థితి ఇదే సంపద సృష్టిస్తామంటే బొచ్చి టడుక్కోవటం ఇవాళ కూడా చెప్తున్నాడు